దసరా మహోత్సవం సందర్భంగా ఈ నెల 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు దర్శి నగర పంచాయతీ పొదిలి రోడ్డులో ఉన్న శ్రీ దద్దాలమ్మ దేవస్థానంలో శ్రీ దద్దాలమ్మ తల్లి శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నట్లు దద్దాలమ్మ దేవస్థానం ఆలయ ధర్మకర్త జూపల్లి దాసయ్య నాయుడు, కార్తీక్ శర్మ తెలిపారు. 3వ తేదీన బాల త్రిపుర సుందరీదేవిగా, 4న గాయత్రీదేవిగాను, 5వ తేదీన అన్నపూర్ణాదేవిగాను, 6వ తేదీన లలిత త్రిపుర సుందరి దేవిగాను, 7వ తేదీన స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగాను, 8వ తేదీన మహాలక్ష్మీదేవిగాను, 9వ తేదీ సరస్వతీదేవిగాను, 10వ తేదీ దుర్గాదేవిగాను, 11వ తేదీన మహిషాసుర మర్దినిగాను, 12వ తేదీన రాజరాజేశ్వరి దేవిగాను ప్రతిరోజు అలంకరణలతో పూజా కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు భక్తులతో భజన కార్యక్రమం, వచ్చిన భక్తులకు లాటరీ పద్ధతి ద్వారా బహుమతులు అందజేస్తారని, ఈ ఉత్సవ కార్యక్రమానికి భక్తులు హాజరై ఈ శరన్నవరాత్రులు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
బాలా త్రిపుర సుందరీదేవి అవతారంతో మొదలు పెట్టుకొని ఆ విజయదశమి రోజు రాజరాజేశ్వరి అమ్మవారిగా అమ్మవారు మన గుళ్ళో కొలువుదీరబోతున్నారు. కావున 3వ తారీఖు అమ్మవారి కలశ స్థాపన, 4వ తారీఖు నుంచి యథావిధిగా 12వ తారీఖు వరకు అమ్మవారి అవతారాలు కొలువుదీరబోతున్నాయి. కావున యావన్ మంది భక్తులందరూ కూడా ఈ యొక్క దసరా నవరాత్రుల్లో పాల్గొని అమ్మవారి పూజలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. మరియు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు మరియు సాయంత్రం 6:30 నుంచి రాత్రి 9 వరకు అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతున్నాయి. అలానే అమ్మవారి సంగీత ఆలాపన, తర్వాత లక్కీ డ్రాఫ్ట్ మొదలగు సాంస్కృతిక కార్యక్రమాలు జరగబోతున్నాయి. అలానే ఈ యొక్క 9 నవరాత్రులు పూర్తి చేసుకొని 10వ రోజు అనగా విజయదశమి 12వ తారీఖు సాయంత్రమున 4:30-5 గంటలకు అమ్మవారు ఊరేగింపుగా దర్శి నగర పంచాయతీ పురవీధుల్లోకి రాబోతున్నారు.